యోగ వాసిష్టం కథల్లో భగీరథుని కథలో నిన్న భగీరథుడు తన గురువైనటువంటి త్రితలుడు గారిని విక్షేప శాంతి ఎలా లభిస్తుంది అన్నప్పుడు హృదయాకాశంలో అహంభావాన్ని వీడి చిత్తమయందు నిలుపు, చిత్తమయందు బ్రహ్మాన్ని నిలుపు అని చెప్పాడు. అయితే చిత్తంలో అహంభావం ఎంత ఘాటం గాఢంగా నాటుకుపోయిందంటే పర్వతం మీద చెట్టులాగా నాటుకుపోయిందండి, దాన్ని ఎలా తొలగించగలం అని అడిగాడు అనమాట. అక్కడ నుంచి ఇవాళ మనం తెలుసుకుందాం, ఏమని చెప్తారో విందాం. త్రితలుడు ఏమని చెప్తున్నారంటే, ఓ రాజా, విషయభోగాల వాసనలు అంతరములో విస్తరించి, అంతరంలో అంటే మనసులో అన్నమాట, శుద్ధమైన ఆత్మ యొక్క ఆకృతిని పొందుతున్నాయి. అసలు ఆత్మ ఎలాంటిది? శుద్ధమైనది. కానీ ఆ శుద్ధమైన ఆత్మ దేనితో నిండిపోతుంది? ఆలోచనలతోటి, ఏది వాసనలతోటి, అంటే కోరికలతోటి నిండిపోతుంది అన్నమాట శుద్ధమైన ఆత్మ. అందుచేత పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించు, ఆ భోగవాసనలను వదిలించుకో. అంటే పురుష ప్రయత్నం చేయండి అంటే మన ప్రయత్నం. పురుష ప్రయత్నం అంటే కేవలం పురుషులని కాదు ఇక్కడ అర్థం. నవద్వారే పురే దేహి అని, ఈ దేహం ఈ పురం అనమాట. ఈ పురమయందు నివసి నవద్వారాలు గల ఈ పురమయందు నివసించేవాడు పురుషుడు. ఇక్కడ స్త్రీ పురుష లింగభేదాలు నవద్వారాలు ఉన్న ఇద్దరికి బాహ్యంగా కనపడతాయి, కానీ కామన్ ఇద్దరిది పురమే కాబట్టి ఇద్దరిది పురుష పురమే అని చెప్పబడుతుంది కాబట్టి పురుషుడు అన్నాడు అనమాట ఇక్కడ. కాబట్టి పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించు, ఆ భోగవాసనలను వదిలించుకో, వాటిని గురించి చింతించటం మానేసేయి. ఎప్పుడైతే వాసనలు, అసలు ఎప్పుడూ వాసనలు ఉంటానే ఉంటాయి, అవి ఎప్పుడూ చింత చింతన చేస్తూనే ఉంటాయి, ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. సాధారణమైన మానవులకి, చివరికి మహామహాజ్ఞానులకు కూడా అప్పుడప్పుడు వాసనలు అంటే వస్తూనే ఉంటాయి. దేహం ధరించిన అన్న ప్రతి మనిషికి వాసనలు ఉంటాయి. అవి సాధారణమైన మానవులు ఎల్లప్పుడూ రా ఒకదాని తర్వాత ఒకటి వస్తే, మహానుభావులకి ఎప్పుడో ఒకటి వస్తే రావచ్చు, అది లోక కళ్యాణం కోసం వాళ్ళకి. కాబట్టి చింతించడం మానుకుంటే అహంకారం నాశనం అవుతుంది నాయన. నేను ఇందాక అడిగా, అహంకారం నాటుకుపోయింది గట్టిగా పర్వతంలా పర్వతం చెట్టులాగా అని అడిగాడు కదా, దాన్ని ఎలా తొలగించుకోవాలంటే చెప్తున్నాడు కదా. కాబట్టి చింతల వల్ల, లజ్జ అభిమానాల వల్ల, గృహాదుల్లో ఉండే ఆసక్తి చేత తయారు చేయబడ్డ పంజరం పగలగొట్టనంత వరకు అహంకారం స్పష్టంగా ప్రకాశిస్తూనే ఉంటుంది. అది ఎలా తొలగించుకోవాలంటే ముఖ్యమైనది ఇక్కడ చెప్పేశాడు. ఎలాంటిది ఇది? ఈ అహంకారం చింతల వల్ల, లజ్జ అభిమానం వల్ల, గృహాదుల్లో ఉండే ఆసక్తి, వీటన్నిటి పట్ల మనకు ఆసక్తి ఉంటుంది కదా. ఈ అన్నీ కూడా వీటన్నిటితోటి చేయబడ్డ పంజరం అన్నమాట ఇది.
అలా ఆ పంజరాన్ని పగలగొట్టాలి. పక్షి ఎగిరిపోవాలంటే పంజరం తలుపు తెరవాలి, ఆ తలుపుని పగలగొట్టుకోవాలి. అది ఎందుకంటే యజమాని దాన్ని తెరవడు, పక్షిని అలాగే బంధించి ఉంచుతాడు. అందుకని ఆ పక్షే, ఆ లోపల ఉన్న పక్షే ప్రయత్నం చేయాలి. కాబట్టి మనమే మనం సొంతంగా ప్రయత్నం చేసుకోవాలి. అందుకనే సాధన చతుష్టయ సంపత్తి ఇందాక శమధమాదులు అని చెప్పాడు ముందు. అయినా ఇప్పుడు ఇంకో రకంగా ఆయనకి శాంతం, అది ఎలా పగల దాని నుంచి బయటపడాలో ఇంకా వివరంగా చెప్పన్నాడు కదా, అందుకని ఇంకో రకంగా చెప్తున్నాడు అనమాట ఇప్పుడు త్రితలుడు గారు. ఓ రాజా, నీవు వివేకయుక్త బుద్ధి సహాయం తీసుకో, ఈ లజ్జాదులన్నిటినీ వదిలేయి, అహంకారాన్ని లయం చెయ్యి, పరమపదాన్ని అప్పుడు పొందుతావు అన్నాడు. సరే, వివేకయుక్త బుద్ధి. అందుకనే కృష్ణుడు కూడా అర్జునుడితోటి, అందుకనే సారథి ఎప్పుడే ఎలా ఉండాలంటే వివేకవంతుడై ఉండాలి, ప్రజ్ఞావంతుడై ఉండాలి, కుశ కుశలుడై ఉండాలి సారథి. మరి మన బుద్ధే కదా సారథి, మనం నడిపేది బుద్ధే కదా. అందుకనే బుద్ధి నిశ్చయం చేస్తుంది కదా చివరికి. నిశ్చయం చేసిన ఏదైతే నిశ్చయం చేయబడుతుందో అది తర్వాత కర్మల రూపంలో మనం దాన్ని ఆచరిస్తాం. కాబట్టి బుద్ధి వివేకంగా ఉండాలి, పెడదోవ పట్టకూడదు బుద్ధి. సారథి కుశలుడై ఉంటే రాజమార్గంలో పోనిస్తాడు, పక్క దోవలు పట్టిస్తున్నప్పుడు రథాన్ని. అలాగే ఈ జీవుడు ఈ జీవితం అనే రథాన్ని సరైన మార్గంలో నడపాలి అంటే ఆ జీవి యొక్క బుద్ధి వివేకంతో ఉండాలి. అలాంటి వివేకమైన బుద్ధిని సహాయం తీసుకోయ్యా, లజ్జాదులన్నిటినీ వదిలేదు, అవేమి ఉండకూడదు నీకు. అభిమానం, లజ్జ, చింత ఇవి ఉండకూడదు. అహంకారాన్ని అప్పుడు లయం చేసే అంటే అవి వివేకమైన బుద్ధి ఉంటేనే అహంకారం లయమైపోతుంది. వివేకమైన బుద్ధి లేకపోతే అహంకారం లయము అవ్వదు, నాశనం అవ్వదు అన్నమాట. అప్పుడు నువ్వు తప్పకుండా వివేకమైన బుద్ధిని సహాయం తీసుకుని ఆ అహంకారాన్ని నశింపజేస్తే నీకు పరమపదాన్ని పొందుతావు అని చెప్పాడు. నీవు రాజోపచారాలైన ఛత్ర చామరాది చిహ్నాలను వదిలేసాయి. మరి ఈయన రాజు కదా, ఆ రాజుగారికి అనేక ఆడంబరాలు ఉంటాయి. అవి ఒక భటుడేమో ఛత్రం పట్టుకుంటాడు, భటుడేమో చామరం ఇస్తుంటాడు, ఇంకొక ఆయనే ముందు వస్త్రాలు పరుస్తూ ఉంటాడు ఆయన వెళ్ళటానికి కింద నేల మీద పాదాలు అనకుండా. ఇన్ని ఆడంబరాలు ఉంటాయి కదా రాజుగారికి. కాబట్టి అలాంటి చిహ్నాలన్నీ వదిలేసే అన్నాడు. దీనాతి దీనుడివై రాజ్యలక్ష్మిని శత్రువులకు అర్పించు అన్నాడు. ఏ రాజైనా వదులుతాడా? పొరపాటును కూడా వదలడు. ఒక్కసారి రాజు అయితే, ఒక్కసారి ఎంపీ అయితే ఆ సుఖాన్ని మరిగి మిగతా అన్నిటినీ వదిలేసి, అవసరమైతే సిగ్గు లేదా మానాభిమానాలు వదిలేసి కూడా దానికోసం ఎన్ని పాట్లు పడుతున్నారో మనం చూస్తున్నాం కదా ఈ ప్రజా ప్రతినిధులు.
కాబట్టి రాజైనా అంతే, అంటే అధికారం, రాజు అంటే అధికారం, ఎంపీ అంటే అధికారం, ప్రజాప్రతినిధులు అంటే అధికారం అనుకోండి. కాబట్టి ఇలాంటి రాజాడంబరానికి చిహ్నాలైన వాటన్నిటిని వదిలేసాయి. ఎప్పుడు వదిలేయగలడు? ఈ శరీరాభిమానాన్ని వదిలినప్పుడే వదలగలడు. కాబట్టి శరీరాభిమానాన్ని పారద్రోలు. వారి వద్దనే భిక్షమెత్తగలిగితే నీ అభిమానం పోతుంది. ఎవరైతే ఎవరినైతే మనం సహాయకులు అనుకున్నామో, సేవకులు అనుకున్నామో వారి దగ్గరే నీ భిక్షెత్తు, అప్పుడే నీ అహంభావం నశిస్తుంది, అది శరీరాభిమానం పోతుంది. అందుకే ఆ పని చెయ్యి అన్నాడు. నీకింకా బోధించవలసిందేమీ లేదు, కాబట్టి నన్ను కూడా త్యజించు, ఇక నీకు గురువు కూడా అక్కర్లేదు, ఆ గురువును కూడా వదిలేసేయి అన్నాడు. అందుకే నన్ను కూడా వదిలేసేయమని త్రితుడు చెప్పాడు స్వయంగానే. ముముక్షువుకి ఉండవలసిన ఉత్తమ గుణాలన్నిటినీ పొందితే నీకు ఇంక సంసార భ్రాంతి కలగటానికి ఇసుమంతైన అవకాశం ఉండదు ఉండదు. కాబట్టి ఉత్తమ గుణాలు, ముముక్షువుకు కావలసిన ఉత్తమ గుణాలు ఇందాక చెప్పుకున్నాం కదా నిన్న. సమాధి షట్క సంపత్తి, తర్వాత సాధన చతుష్టయ సంపత్తి, సమాధి షట్క సంపత్తి అన్నీ చెప్పుకున్నాం కదా వాటిలో ఇవన్నీ అవన్నీ పొందు, ఆ లక్షణాలన్నింటినీ సంతరించుకో, అప్పుడు సంసార భ్రాంతి నుంచి బయటపడతావు. అప్పుడు ఇంకా సంసార భ్రాంతి నిన్నేమీ చేయదు, ఇసుమంతైనా అది నిన్ను కదలించలేదు అని చెప్పాడు. భగీరథునికి సర్వత్యాగాన్ని గురించి చెప్పాడు అనమాట. అది మళ్ళీ ఒకసారి ఇక్కడ ఉన్నది ఇప్పుడు దాకా వివరించి చెప్పుకున్నాం కదా, ఒకసారి మళ్ళీ అదే చదువుతాను వినండి. ఓ రాజా, విషయభోగాల వాసనలు అంతరంగంలో విస్తరించి శుద్ధమైన ఆత్మ యొక్క ఆకృతిని పొంది ఉన్నాయి. పురుష ప్రయత్నాన్ని ఆశ్రయించి ఆ భోగవాసనలు వదిలించుకొని వాటిని గురించి చింతించటం మానుకుంటే అహంకారం నాశనమవుతుంది. చింతల వల్ల, లజ్జ, అభిమానం వల్ల, గృహాదుల్లో ఉండే ఆసక్తి చేత తయారు చేయబడ్డ పంజరం పగలగొట్టనంత వరకు అహంకారం స్పష్టంగా ఈ ప్రకాశిస్తూనే ఉంటుంది. ఓ రాజా, నీవు వివేకయుక్త బుద్ధి సహాయం తీసుకొని ఈ లజ్జాదులన్నిటినీ వదిలి అహంకారాన్ని లయం చేస్తే పరమపదాన్ని పొందగలవు. మరి నీవు రాజోపచారాలైన ఛత్ర చామరాది చిహ్నాలని వదిలి దీనాతి దీనుడవై రాజ్యలక్ష్మిని శత్రువులకు అర్పించి శరీర అభిమానాన్ని పారద్రోలి వారి వద్దనే భిక్షమెత్తగలిగితే నీ అభిమానం పోతుంది. నీకింక బోధించవలసింది ఏమీ లేదు. కాబట్టి నన్ను కూడా త్యజించు. అంటే గురువుగారిని నన్ను సహా నా సహాయం కూడా ఇంక అక్కర్లేదు, దారి చూపా, నా దారిలో వెళ్ళిపో.
ముముక్షువుకి ఉండవలసిన ఉత్తమ గుణాలన్నిటినీ పొందితే నీకింక సంసార భ్రాంతి కలగటానికి ఇసుమంత అవకాశమైనా ఉండదు అని త్రితలుడు భగీరథుడికి చెప్పాడు, సలహా ఇచ్చాడు. పర్వతంలా పర్వతం మీద చెట్టు నాటుకుపోయినట్టుగా నా హృదయంలో అహంభా అహంభావం పాతుకుపోయింది, దాన్ని ఎలా తొలగించాలంటే ఇలా సలహా చెప్పాడు అనమాట ఆయన గురువు గారైన త్రితలుడు. వశిష్ఠుడు అప్పుడు రాజులు రాముల వారికి ఇదంతా చెబుతూ ఇంకేమన్నా రాముల వారితో ఏమంటున్నాడంటే, ఓ రామచంద్ర, భగీరథుడు తన గురువు చెప్పిందంతా విని పిదప తన కర్తవ్యాన్ని నిశ్చయించుకొని దాన్ని సాధించటం కోసం స్థిర సంకల్పాన్ని చేశాడు. కొన్ని రోజులైన తర్వాత తన సర్వత్యాగం సిద్ధించడం కోసం అగ్నిష్టోమం నుండి విశ్వజిత్ యాగం వరకు కల అన్ని యాగాలను చేశాడు. ఒకటి కాదు, అన్ని యాగాలను చేశాడు. ఆఖరిది విశ్వజిత్ యాగం, అంటే విశ్వాన్ని జయించడం. విశ్వము అంటే కనపడేదంతా విశ్వం విష్ణు అని మనం చెప్పుకుంటాం కదా. విష్ణువు విష్ణువే ఈ విశ్వమంతా ఆక్రమించి ఉన్నాడు, ఆయన ఇదంతా, ఆయనే సర్వాంతర్యామి అని చెప్పినాడు. ఈ అంతటా వ్యాపించి ఉన్న విష్ణువే విశ్వం రూపంలో కనపడుతున్నాడు అనమాట మనకు. ఆ విశ్వాన్ని జయించడం అంటే విశ్వంలో ఉన్న అన్నిటినీ జయించడం. అంటే విశ్వంలో ఉన్న అన్నిటినీ జయించడం అంటే వాటి పట్ల ఉన్న కోరికలన్నీ తొలగించుకోవటం.
చెప్పాగా
కాబట్టి విశ్వజిత్ యాగం ఆఖరిది అనమాట. ఈ రఘుమహారాజు చేశాడు విశ్వజిత్ యాగం.
యాత్రకి బయలుదేరతారు. యాత్రకి వెళ్ళటానికి ఈ సరుకులన్నీ లారీలో వేసి పంపిస్తారు మళ్ళీ.
అలాగే ఇప్పుడు భగీరథుడిని చేయమంటున్నాడు త్రిత వశిష్ఠుడు. ఇలా చెప్పాడయా విశ్వజిత్, ఆయన చెప్పిన తర్వాత త్రితలుడు చెప్పిన తర్వాత అన్నీ వదిలేయాలి కదా, అందుకని విశ్వజిత్ యాగం దాకా వచ్చాడు.
ఎక్కడ?
విశ్వజిత్ యాగంలో ఏం చేస్తారంటే తనకున్నటువంటి సర్వస్వాన్ని దానం చేసేస్తారు. ఎవరికి ఏది దానం చేయాలో వాళ్ళకి దానం చేసేస్తారు.
కోడూరు దీనికి వెళ్తున్నారు నాగరాజు.
దానార్హతను బట్టి అన్నీ తీసేస్తారు. మరి వాళ్ళకి ఎలా ఏమీ లేదు. వండుకు తినటానికి వీలైన పాత్రలను మాత్రం నాలుగు మట్టి పాత్రలు అట్టి పెట్టుకుంటారు అంతే.
ఏ ఒక అయ్యో వెళ్తున్నారు.
ఇంకా ఏమి కట్టుబట్టలు ఉంటాయి అంతే, ఇంకేమీ ఉండవు.
ఏంటి ఆగి పెంచుతారు మీరు కోడూరు అన్నారు.
అవి కూడా ఇవాళ కట్టుకుని రేపు మళ్ళీ ఉతుకోవాలి కాబట్టి రెండు జతలు ఉంచుకుంటారనమాట.
కోడూరుకు బయలుదేరుతున్నారు బస్సు.
అంత అతి సామాన్యంగా ఉంటారు.
ఇప్పుడు బస్సులో బయలుదేరేది. బస్సు పంపుతున్నారు.
అది విశ్వజిత్ యాగంలో సర్వాన్ని సమర్పించడమే తనకున్న సంపదనంతా.
లగేజ్ అన్నీ లారీలో వేసి ఆహార ఆహార పదార్థాలు, భోజనానికి కావాల్సినవి అన్నీ లారీలో పంపిస్తున్నారు.
అక్కడ దాకా అన్నీ చెయ్యాలయా అంటే చేశాడనమాట. మరి సర్వం త్యాగం చేయమన్నాడు కదా త్రితలుడు, అందుకని ఆ పని చేసేసాడు. అగ్నిష్టోమం అంటే చిన్నది అనమాట.
లోపలికి
అగ్నిష్టోమం అక్కడి నుంచి మొదలెట్టేశాడు, అన్ని యాగాలు చేశాడు. యజ్ఞం ముగియగానే అతడు పాత్ర అపాత్ర విచారం చేయకుండా, మనం ఇందాక తగిన పాత్ర నెరిగి దానం చేయమన్నాం కదా, అది కూడా ఆలోచించలేదు.
లక్కోడు వెళ్తున్నారా? లక్కోడు వెళ్తున్నారా? ఏమో నాగరాజు బస్సు ఇదివరకు ఎప్పుడోనే
ఇక మొత్తం ఇచ్చేశాడు. వీళ్ళకి ఇవ్వచ్చా వీళ్ళకి ఇవ్వకూడదు అనుకోకుండా ఇచ్చేశాడు అంతే.
వెళ్ళాం, ఎప్పుడో వచ్చాం. వాళ్ళు బాగా
బ్రాహ్మణులకి, బంధువులకి, బంధువులకి గోవుల్ని ఇచ్చాడు, గుర్రాలను ఇచ్చాడు, ఏనుగుల్ని ఇచ్చాడు, బంగారాన్ని ఇచ్చాడు, అన్నీ మొత్తం అమితంగా దానం చేశాడు.
వాళ్ళు బాగా చేశారు, బాగా చేశారు. మళ్ళీ యాత్రకి వెళ్తామని చెప్పాము, వాళ్ళు ఒప్పుకోలు ఇచ్చాము అని చెప్పాను.
అంటే కొద్ది కొద్దిగా కాకుండా మొత్తం తీశాడు. మరి తన దగ్గర ఉన్నదంతా ఇవ్వాలి కాబట్టి అమితంగా దానం చేస్తే కానీ అంత పెద్ద మహారాజు దగ్గర అన్నీ వదలవు సంపదలు.
మరి ఏం చేస్తారో తెలియదు. పేరు
మూడు రోజుల్లో తనకున్నదంతా దానం చేసి కేవలం కట్టుబట్టలతో మిగిలాడు.
ఇలా రాజు ధనశూన్యుడు కాగా అంతఃపురవాసులు ప్రజలు దుఃఖిస్తూ మొదలు ప్రారంభించారు.
భాష్యకార భక్త సంఘం.
భగీరథుడు అంతటితో ఆగక తన రాజ్యాన్ని సరిహద్దుల్లో కల శత్రురాజుకు తృణంలాగా ఇచ్చివేశాడు. ఆ శత్రువు ఈ రాజ్యాన్ని ఆక్రమించగానే కా కౌపీనాన్ని మాత్రం వెంట తీసుకున్నాడు. అది బట్టలు కూడా కాకుండా కౌపీనం రాజ్యం వదిలి వెళ్ళిపోయాడు. ఇతడు భగీరథుడు అని గుర్తించేవారు ఎవరూ లేరు అని అంత దూరదేశానికి వెళ్ళిపోయాడు. అందుకనే స విద్వాన్ సర్వత్రా పూజ్యతే. అలాగే రాజు అధికారం ఉన్నవాడు ఆ రాజు అయితే ఆ రాజ్యంలోనే గుర్తింపబడతాడు. విద్వాన్ విద్వంతుడు, విద్వ విద్యావంతుడు, విద్వత్తు కలవాడు అన్ని చోట్ల గౌరవింపబడతాయని మనకు ఒక సామెత ఉంది కదా. కాబట్టి ఈ రాజుని గుర్తించలేనటువంటి ప్రదేశాలకి, అంత దూర ప్రదేశాలకి వెళ్ళిపోయాడు, అక్కడ ప్రజలు గుర్తించలేని చోటకి. అరణ్యాల్లో నివసించసాగాడు భగీరథుడు. ఈ విధంగా కాలం గడుపుతున్న భగీరథునికి త్వరలోనే వాసనలన్నీ తొలగిపోయాయి. పరమమైన శాంతి లభించింది. అతడు ఆత్మవిశ్రాంతిని పొందాడు. పిదప అతడు భూమండలంలో కల ప్రాంతాలన్నిటినీ నిరభిమానంగా తిరుగుతూ ఒకమారు తన పూర్వరాజ్యాన్ని చూడాలి అనుకున్నాడు. అక్కడికి చేరుకున్నాడు. వివిధ ప్రాంతాలని, భవనాలని దాటుతూ పౌరుల వద్ద, మంత్రుల వద్ద భిక్షని యాచించాడు. తన ఉన్న రాజ్యంలోనే ఇప్పుడు భిక్షమెత్తుకుంటూ పౌరుల్ని, పెద్దవాళ్ళని అందరినీ మంత్రుల వద్ద భిక్ష తీసుకుంటున్నాడు. అతన్ని గుర్తించిన వారందరూ ఖేదచిత్తంతో ఆయన్ని పూజించారు. అంటే కొంతమంది గుర్తించారు ఆయన్ని. అప్పుడు మరి మహారాజు మళ్ళీ వచ్చాడు, ఎలా భిక్ష ఎత్తుకుంటున్నాడని బాధపడ్డారు. అక్కడి శత్రురాజు కూడా ప్రభు మీ రాజ్యాన్ని మీరే తీసుకోండి అని ప్రార్థించినా భగీరథుడు భోజనాన్ని తప్ప తక్కిన వాటినన్నిటినీ తృణప్రాయంగా వదిలాడు. కొన్ని దినాలు అక్కడే నివసించాడు. తన పూర్వరాజ్యంలోనే తాను నివసించాడు కొన్నాడు. పిదప మరో తావుకు వెళ్ళిపోయాడు. ఆహా, ఇతడు భగీరథుడా, ఎంత కష్టం అని జనులు శోకింపసాగారు. అలా మహారాజు బతుకు అలా భిక్షం బతుకయ్యిందే అని బోధపడ్డారు వాళ్ళు. ఆయనకు ఆ బాధ ఏమీ లేదు, ఎందుకంటే నిరపేక్ష శాంతిని పొందాడు కాబట్టి. భగీరథుడు ఈ విధంగా శాంతమనస్కుడై దేశ సంచారం చేస్తూ ఒకమారు తన గురువైన త్రితలుణ్ణి కలుసుకున్నాడు. గురువుని అర్చించి ఆయన వద్ద కొంతకాలం గడిపాడు. ఆయనతో కలిసి పర్వతాల్లోనూ, వనాల్లోనూ, గ్రామాల్లోనూ, నగరాల్లోనూ సంచరించాడు. ఆ గురు శిష్యులిద్దరూ జ్ఞానానుభవంలో సమములై ఆత్మవిశ్రాంతిని అనుభవించేవారు.
గురువు వారు ధన జన వైభవాలని తమంత వచ్చిన అణిమాది అష్టసిద్ధుల్ని ఎండిన గడ్డిపోసలాగా చూచేవారు. ఇహంలోనివే కాక పరలోక సుఖాల మీద కూడా వారికి ఆశ లేకుండింది. ప్రారబ్ధ కర్మ వల్ల ఈ శరీరం లభించింది. అది క్షీణించే వరకు ఇది ఉండు కాక, అంటే ప్రారబ్ధం అయిపోయే వరకు ఉండాల్సింది ఈ శరీరం. అందుకనే ఆత్మహత్య చేసుకోకూడదు అంటారు. ఆత్మహత్య మహాపాపం అనేది ఎందుకంటే ప్రారబ్ధాన్ని అనుభవించడానికి కదా ఈ శరీరం ధరించింది. కాబట్టి అది అనుభవించకుండా మధ్యలో ఈ శరీరం గనక నిష్క్రమిస్తే మళ్ళీ ఆ మిగతా ప్రారబ్ధాన్ని అనుభవించడానికి మళ్ళీ జన్మ ఎత్తాలి. కాబట్టి ఆత్మహత్య మహాపాపం. మళ్ళీ ఎలాగూ జన్మ వస్తుంది, ఇంకో జన్మలో అనుభవించడం ఎందుకు? అనుభవించేది ఈ జన్మలోనే అనుభవించేస్తే అయిపోతుంది. ఇక మళ్ళీ జన్మంటూ కూడా ఉండదు జ్ఞానులకి. ప్రారబ్ధ కర్మ వల్ల ఈ శరీరం లభించింది, అది క్షీణించే వరకు ఇది ఉండు కాక, అంటే ప్రారబ్ధం క్షీణించేదాకా ఇది ఉండాలి శరీరం అని నిశ్చయించుకొని అనాసక్తితో జీవించసాగారు ఇద్దరు త్రితలుడు, గురువు అటు శిష్యుడు భగీరథుడు కూడా. కొంతకాలానికి భగీరథుడు గురువు వద్ద మళ్ళీ సెలవు తీసుకున్నాడు. తిరిగి దేశ సంచారం చేయసాగాడు. ఆయన ఒకనొక ఒకానొక రాజ్యాన్ని చేరినప్పుడు ఆ దేశపు రాజు మరణించాడు. ఆయనకి వారసులు లేకపోవటం చేత ప్రజలు అరాచకత్వాన్ని పోగొట్టుకోవటం కోసం మంచి లక్షణాలు కల రాజుకై అన్వేషిస్తూ ఉన్నారు. వారు మునివేషంలో ఉన్న భగీరథుని చూచి ఎట్లాగో గుర్తించి ప్రార్థించి తమ రాజుగా చేసుకున్నారు. వర్షాకాలంలో సరోవరం నీటిచే పూర్ణమైనట్లు భగీరథుడు గొప్ప సైన్యం చేత సేవింపబడుతూ గజాన్ని అధిరోహించాడు. జగన్నాథుడైన భగీరథునికి జయం అనే ధ్వనులు పర్వత గుహల్లో కూడా పూర్ణమయ్యాయి. ప్రారబ్ధానుసారంగా ప్రాప్తించిన రాజ్యాన్ని భగీరథుడు పాలిస్తుండగా తాను మొదట పాలించి త్యజించిన దేశపు రాజు కూడా మరణించాడు. అప్పుడు ఆ దేశ ప్రజలు తమ రాజు మరొక చోట రాజ్యాన్ని పాలిస్తూ ఉండటం తెలుసుకొని అక్కడకు వచ్చి ఇట్లా పలికారు. అక్కడికి వచ్చారు రాజు దగ్గర. ఇప్పుడు భగీరథుడు పరిపాలిస్తున్న రాజ్యం దగ్గరకు వచ్చారు అంతకుముందు పరిపాలిస్తున్న రాజ్యపు ప్రజలు. ఆ ప్రజలందరూ ఏమంటున్నారంటే రాజుతోటి, ఓ రాజా, తాము ప్రభువులు, రాజ్యపాలన తమకి స్వభావం. అప్పటి మీ శత్రురాజు పెద్ద చేప చేత చిన్న చేప మింగబడేటట్లుగా మృత్యువు చేత కబళించబడ్డాడు. తాము ఆ రాజ్యాన్ని కూడా పాలింతురు కాక కోరకుండానే అరుదెంచిన విషయాలను వద్దనటం ఉచితం కాదు.
తమ వంటి మహాత్ములకి ఏదీ బంధం కాదు కదా. ఇప్పుడు రాజ్యపాలన కూడా మీకు బంధం కాదు. కాబట్టి రండి, మా ఈ రాజ్యాన్ని కూడా మీ పూర్వపు రాజ్యాన్ని కూడా మీరు పరిపాలించండి అని ప్రజలు వేడుకున్నారన్నమాట. ఇదంతా వశిష్ఠుడు రాముల వారికి చెబుతూ ఇంకా కొనసాగిస్తున్నారు. ఓ రామచంద్ర, వారి ప్రార్థనలని అంగీకరించినటువంటి భగీరథుడు సప్తసాగర లయితమైన భూమండలానికి చక్రవర్తి అయ్యాడు. మళ్ళీ బ్రహ్మజ్ఞానాన్ని పొంది ఉండటం వల్ల అతడు సామాన్య రాజుల వలె కాక సమదర్శి, శాంతమనస్కుడు, వీతరాగుడు, మౌని, మాత్సర్యరహీనుడు మాత్సర్యహీనుడు, విస్మయరహితుడు, యథాప్రాప్త కార్యనిరతుడు అయి ఉండేవాడు. ఇవి సర్వసంగ పరిత్యాగి రాజు అయితే ఎలాగా ఉంటుందన్నమాట. జనకుడు కూడా ఇలాగే పరిపాలించాడు. ఆ తర్వాత తన పూర్వుల దుర్గతిని పోగొట్టడానికై వెయ్యేండ్ల పాటు బ్రహ్మదేవుణ్ణి, శంకరుణ్ణి, జాహ్నమునిని బాగా ఆరాధించి తుదకు గంగని భూమికి తీసుకొని వచ్చాడు. గంగని భూమికి తీసుకురావటానికి ఇంతమందిని అనుకూలం చేసుకోవాల్సి వచ్చింది. ముందు బ్రహ్మ తపస్సు చేశాడు, తర్వాత నా వల్ల కాదంటే విష్ణు శంకరుని తపస్సు చేశాడు. సరే శంకరుడు సరే అన్నాడు. గంగా శంకరుడి మీద దిగింది. అక్కడి నుంచి భూమి మీదకి ప్రవహిస్తుండగా జహ్నుముని ఆశ్రమం మీదుగా వస్తూ ఉంటే జహ్నుముని కోపం వచ్చింది, ఆశ్రమం మునిగిపోయిందని ఆయన మింగేశాడు దాన్ని. ఆయన్ని కూడా వేడుకుంటే అప్పుడు ఆయన మళ్ళీ తన చెవును నుంచి వదిలాడు దాన్ని, గంగని. ఆ రకంగా ఈ ముగ్గురిని ప్రార్థించుకోవాల్సి వచ్చింది ఆ భూమి మీదకి గంగని తీసుకురావటానికి, తన పూర్వులను పవిత్రులను చేయటానికి వాళ్ళకి. ఆ సాగర పుత్రులు అందరూ ఈయన తాతగారులు కదా వాళ్ళందరికీ. అలా తుదకు గంగని భూమికి తీసుకొచ్చాడు. త్రిపథగామిని పరమపావని అయిన గంగ భగీరథుని కీర్తిని ప్రకాశింపచేస్తోంది. ఓ రామచంద్ర, భగీరథుడు ఏ జ్ఞానాన్ని ఆశ్రయించుకుని స్వస్థుడై యథాప్రాప్త కార్యాలను చేశాడో అట్టి బుద్ధినే నీవు కూడా ఆశ్రయించి యథాప్రాప్త కార్యాలను చేయి. ఓ రాఘవ, ఈ దృశ్యాన్నంతా పరిత్యజించి మనస్సు అనే పక్షిని హృదయం అనే పంజరంలో బంధించి శాంతుడవై శిఖధ్వజునిలాగా ఆత్మయందే నిశ్చలంగా ఉండు. కాబట్టి ఇప్పటికే నీవు ఆ స్థితి చేరావు, ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు, ఆయనకి చెప్పక్కర్లేదు. కానీ ఇప్పుడు రాముల వారికి ఆ భగీరథుడి కథ అంతా చెప్పి ఆయన అంత పరిపాలిస్తున్నా అదంతా కూడా ప్రాప్తించిన కార్యాలని ఇష్ట అయిష్టాలతో నిమిత్తం లేకుండా ఎలా పరిపాలించాడో నీవు కూడా ఈ దృశ్యాలనంతా పరిత్యజించి మనస్సు అనే పక్షిని హృదయం అనే పంజరంలో బంధించు రామా, శాంతుడవై శిఖధ్వజంలాగే ఆత్మయందే నిశ్చలంగా ఉండని రాముల వారికి వశిష్ఠుల వారు భగీరథుని కథ అంతా తెలియజెప్పారనమాట. భగీరథుడు ఎంత గొప్పటి గొప్ప మహానుభావుడు మనకి మళ్ళీ ఒకసారి ఈ రకంగా గుర్తు చేయటమైందనమాట వాసిష్ఠ కథల ద్వారా. స్వస్తి.